ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. Hi everyone, welcome back to our channel Mrudula's world. ఇదేనా చిన్ని ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే అక్షయ తృతీయ May 2022 third Tuesday రోజు, మంగళవారం రోజు మనకు అక్షయ తృతీయ ఉంది అండి. అక్షయ తృతీయ రోజు మనం ఎటువంటి నియమాలు పాటించాలి, అసలు అక్షయ తృతీయ అంటే ఏమిటి, అక్షయ తృతీయ రోజు మనం ఎలా పూజించుకోవాలి లక్ష్మీదేవిని, అలాగే అక్షయ తృతీయ రోజు బంగారం మనం కొనాలా వద్దా, అక్షయ తృతీయ రోజు మనం ఎలాంటి వస్తువులు దానం ఇస్తే మనకు సంవత్సరం అంతా బాగుంటుంది, ఈరోజు నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ రోజు మనం మార్నింగ్ 5 o'clockకే నిద్ర లేచి ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీ కళ మన కుట్టి పడాలి అంటే ముందుగా వాకిట్లో మనం చక్కగా పసుపు, కుంకుమ ఇంకా ముగ్గుతో మనం ముగ్గులు వేసుకోవాలన్నమాట.
ముగ్గు చూసే అమ్మవారు ఇంట్లోకి వస్తుందట. ఎంత కలగా ముగ్గులు మనం వేస్తామో అంత కలగా మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి తొందరగా వస్తాయి. సో అందుకనే ఏ పండగలు వచ్చినా, రోజు మనకు వీలు కాకపోయినా పండగలప్పుడు విశేషంగా శుక్రవారం, మంగళవారం అలాంటి రోజుల్లో పండగ పర్వదినాల్లో మనం చక్కగా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచి మనం ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కిచెన్ కానీ మనం ఒకరోజు ముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే ఈజీగా ఉంటుందన్నమాట. ఈ పూజ రోజు ఖచ్చితంగా మన కమలం పువ్వు దొరికిందనుకోండి, మనంత అదృష్టవంతులు ఎవరూ లేరనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాక్షాత్తు కమలం పువ్వులో అమ్మవారు నివాసమై ఉంటుంది కాబట్టి ఆ రోజు మనం కమలం పువ్వులతో మనస్ఫూర్తిగా అమ్మవారిని అర్చిస్తే ఖచ్చితంగా సంవత్సరం మొత్తం కూడా మనకు అమ్మవారు ఎప్పటికీ మంచి దయా కృపా కటాక్షాలు మనపైన ఉంచి మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుందండి. ఏ పూజ చేసినా అవుతుందని అయితే నేను చెప్పను. మన భక్తి, నమ్మకం, విశ్వాసంతో చేస్తే ఖచ్చితంగా అది ఫలిస్తుందని నేను చెప్తాను. ఇంకా ఆ రోజు సంపంగ పూలు, గులాబీలు, ఎర్రటి పువ్వులు, కమలాలు, అలాగే మందారం పువ్వు ఇలాంటివన్నీ కూడా మనం అమ్మవారికి ఇష్టమైనవి ముందుగానే సమకూర్చుకోవాలన్నమాట. అలాగే అక్షయ తృతీయ రోజు తులసి దళాలను అయితే మనం తెంపొద్దండి. మనం ఒకరోజు ముందే మనం ఏం చేయాలి అంటే బిల్వపత్రం కానీ తులసి దళాలు అర్చించాలనుకుంటే మనం ముందుగానే తెచ్చిపెట్టుకోవాలి ఒకరోజు ముందు. అలాగే మనకు అమ్మవారు అయ్యవారు కలుసున్నటువంటి అంటే ఇప్పుడు సీతారాములు కాకుండా లక్ష్మీ నరసింహస్వామి, లేకపోతే విష్ణుమూర్తి లక్ష్మీదేవి, లక్ష్మీనారాయణులు, వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి, ఈ మూడు అవతారాలలో ఉన్న ఏ ఫోటోలు కానీ విగ్రహాలు కానీ ఉన్నట్టయితే మనం పెట్టుకొని పూజించుకోవచ్చు. ముందుగా గణపతి పూజ చేసుకొని తర్వాత మనం అమ్మవారి పూజను అయ్యవారి పూజను చేయాలి. ఇద్దరినీ కూడా మనం సమానంగా కొలవాలి. అయ్యవారిని కొలిచి మనం అమ్మవారిని కొలిస్తే అమ్మవారు ఇక్కడే మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందంట. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. అసలు లక్ష్మీదేవి సంపదలకు అధిదేవత. బంగారం ఒక లోహం మాత్రమే అని మనం చెప్పుకుంటాం. దీనికి అధిదేవత బంగారం లోహం, ఆ లోహానికి అధిదేవత లక్ష్మీదేవి అని చెప్పుకుంటాం. కానీ నిజానికి ఆ లోహానికి అధిదేవత లలితాదేవి అని శృతివాక్యంలో చెప్పబడింది. లలితా సహస్రనామాలలో కూడా శ్రీమన్నగరము అనే ఒక నామం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం చాలాసార్లు చదువుతూనే ఉంటాం. దేవశిల్పి మయుడు మేరుపర్వతం మీద ఆ దేవి కోసం బంగారం, వెండి, రాగి వంటి లోహాలతో బంగారు నగరాన్ని నిర్మించాడట. ఇది మనం మణిద్వీపవర్ణనలో కూడా చదువుతాం కదండి. అలాగే స్వర్ణగర్భ అనే మరొక నామం కూడా అమ్మవారికి ఉందట. కనుక లలితాదేవిని ఆరాధిస్తే ఆ తల్లి స్వర్ణమయ సంపదలను అనుగ్రహిస్తుందని శృతివాక్యంలో చెప్పబడిందట. సో లక్ష్మీదేవిని మనం ఎలా అయితే స్తుతిస్తామో ఆ రోజు లలితా అమ్మవారిని లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి శ్రీమన్నగరనాయిక అనే శ్లోకాన్ని కూడా మనం 108 సార్లు జపించినట్టయితే మనం దేనికోసం మన బ్యాంక్లో మన గోల్డ్ ఉండడం కానీ, అవసరాల నిమిత్తం మనం గోల్డ్ ఇంట్లోంచి తీయడం కానీ అలాంటివి జరుగుతుంటాయి కదా. అలా మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా పసుపు కొమ్ములు అంటే ఇక్కడ బంగారంతో సమానం, పసుపు కొమ్ములతో మనం అలా పూజించినట్టయితే ఖచ్చితంగా మనం అనుకున్న కోరిక బంగారం విషయంలో నెరవేరుతుంది. దానికి చక్కనైనటువంటి అవకాశం ఏంటి అంటే అక్షయ తృతీయ. సో ముందుగానే ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నానండి. తప్పకుండా మిస్ కాకుండా మనకున్నంత వస్తువులలో మనం అన్నీ సమకూర్చుకొని ఆ రోజు ఈ శ్లోకాలతో అందరం కూడా ఇంట్లో పూజ చేసుకుంటే ఖచ్చితంగా బంగారానికి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. సో ఆ రోజు మీరు కూడా ఇలా శ్రీమన్నగర నాయికాని లలితాదేవి పటం ముందర కానీ లక్ష్మీదేవి పటం ముందర కానీ మనం పూజ చేసుకోవచ్చు. అసలు అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే శుభకరం అని అంటారు. కొందరేమో ఆ రోజు కొనకూడదు, బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి అని అంటారు. ఏది కరెక్ట్ అసలు? నిజానికి శాస్త్ర ప్రకారం ఈనాడు బంగారాన్ని సద్బ్రాహ్మణునికి దానం చేయడం వల్ల ఎన్నో శుభాలు జరుగుతాయంట. కోటి అశ్వమేధాలు దానమిచ్చినంత పుణ్యం మనం కొంచెం బంగారం మనకు తోచినంత మాసమో ఎంతో కొంత బ్రాహ్మణుడికి సత్కారం చేసి పూజించి తాంబూలంతో మనం సమర్పించినట్టయితే మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాల్లో కూడా ఉందంట. అలాగే శ్రీకృష్ణుడు తన బాల్య స్నేహితుడైన కుచేలుడికి సమస్త సంపదలను ప్రసాదించి ఈనాడే అని పురాణ సారంలో కూడా చెప్పబడింది. కుచేలుడికి అసలు ఎంత బీద స్నేహితుడైనటువంటి కుచేలుడికి ఈరోజే ధన సంపదలను శ్రీకృష్ణుడు అక్షయ తృతీయ నాడే అందజేశాడంట. సో అక్షయ తృతీయ నాడు ఎన్నో పురాణ విషయాలు జరిగాయని మన పెద్దల మాట. అలాగే అక్షయ అంటే ఎప్పటికీ నాశనం లేనిది, మనకెప్పుడు నిండుగా నిండుకునేది. కనుక ఈనాడు చేసే దాన ధర్మాల పుణ్యం ఎప్పటికీ నశించదంట. అందుకే ఈనాడు చేసే దాన ధర్మాల పుణ్యం ఎప్పటికీ నశించకుండా ఉండాలంటే ఈ అక్షయ తృతీయ నాడు మనం బంగారం కొనను వచ్చు, అలాగే దానం చేయడము వచ్చు. అంటే రెండు కూడా మనం చేస్తే తప్పు లేదంట. ఇలా అసలు అమ్మవారికి ఇలా పూజ చేయాలి అలా పూజ చేయాలని ఏం చెప్పుకుంటామండి? అమ్మవారిని లక్ష రకాలుగా కూడా మనం పూజించవచ్చు. మన మనసులో ఎలాంటి భక్తి నిండుకుంటుందో అలా మనస్ఫూర్తిగా ఏ వస్తువులున్నా పూజించుకోవచ్చు. చిట్టి గాజులు, తామర గింజలు, పసుపు కొమ్ములు, అలాగే లవంగాలు, ఇలాచీలు, సుగంధ ద్రవ్యాలైనటువంటి ఎటువంటి సువాసన వెదజల్లే మల్లెపూలు, గులాబీలు, కలువ పూలు, ఇలా మనకు ఏదో ఒకటైతే అవైలబుల్గా దొరుకుతుంది కదా. దొరుకున్న ఒక్క వస్తువుతోనైనా సరే అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఆ రోజు సద్బ్రాహ్మణుడికి మనం ఏదైనా సరే దానం. సపోజ్ బంగారం లేదండి, మేమంత సిచ్యువేషన్లో దానం ఈ రోజుల్లో ఈ కలియుగంలో చేయలేమని అంటాం కదా. కుండలు దానం చేయడం, అలాగే పేద వాళ్లకు, చెప్పులు లేని వాళ్లకు చెప్పులను మనం ఈరోజు దానం చేసినట్టయితే మనకు జన్మ జన్మలుగా దారిద్ర్యం అనేదే ఉండదట. అంటే మనకు నిత్యావసరాలు కాకుండా మన దగ్గర ఎక్కువ ఉన్నది మనం దానం చేయకుండా ఎదుటి వ్యక్తికి ఏ వస్తువైతే అత్యవసరంగా ఉందో అది మనం తెలుసుకొని మనం దానం చేస్తే ఆ దానానికి 100% సక్సెస్ ఉంటుందంట. అంటే మన దగ్గర ఏదో మిగిలిపోయింది, 10 ఉన్నాయి కదా, ఒకటి ఎవరికైనా దానం ఇస్తే ఏమవుతుంది అని మనం ఉద్దేశంతో అలా దానం చేసామనుకోండి, అది ఎప్పటికీ దానం కింద లిస్టులో రాదంట. మరి ఎలాంటి దానాలు చేయాలి? ఎదుటి వ్యక్తికి ఆకలితో ఉన్నాడు, చాలా ఆకలి పెడితే మనం అన్నదానం పుణ్యం. వస్త్రాలు లేవు, అతనికి వస్త్రం అనేదే లేదు, చినిగిపోయింది, ఖచ్చితంగా మనం ఇస్తే అతను ఎప్పటికీ గుర్తుంచుకుంటాడు, అది అతనికి అవసరం కాబట్టి మనం కొనుక్కొని తెచ్చిస్తే అది దానం కింద అవుతుంది. కడుపు నిండిన వాళ్ళకి అన్నం పెడితే మనకు లాభం ఉండదు కదా. అలాగే ఎదుటి వ్యక్తులకి ఏదైనా అవసర నిమిత్తం మనం చాలా ఈరోజు ఏంటి అంటే కొందరు పూర్ పీపుల్స్ కూడా ఉంటారు కదా, స్టడీ చదువుకోలేని వాళ్ళు. అలాంటి వాళ్ళకు అట్లీస్ట్ మనం బుక్స్ కానీ పెన్స్ కానీ వాళ్ళకు సంబంధించిన ఏదైనా ఒకటి వాళ్ళు కొనుక్కోలేని సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళకు మనం కొనిచ్చినట్టయితే అలాంటి దానాలను ఈరోజు చేస్తే మనం దానికి చేసిన దానికి కోటి రేట్లు ఎక్కువ పుణ్యం వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు విశేషంగా అమ్మవారిని జవ్వాదు కలిపిన నీళ్లు, వట్టివేర్లు కలిపిన నీళ్లు, పసుపు నీళ్లు, పంచామృతాలు మీ ఇష్ట దైవంతో సహా మీ స్తోమతకు తగ్గట్టు పంచామృతాలతో ఫస్ట్ అభిషేకం చేసుకొని వినాయకుడిని ప్రార్థించుకొని చక్కటి తోరణాలుంటే తోరణాలు కట్టండి. ఎప్పుడైనా నేను పూజా మందిరంలో 2-3 ఆకులైనా పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకు అనంటే నిత్య తోరణం పచ్చ కళ్యాణం అంటే ఎప్పుడు పచ్చటి ఆకులను నిండుగా పువ్వులను దేవుడికి సమర్పిస్తే మనం ఇంకేమీ చేయనక్కర్లేదండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా మనం కమలం పువ్వులు, మందారాలు, గులాబీలు, పచ్చటి తోరణాలతో మనస్ఫూర్తిగా అర్చించుకొని, సంపంగి పూలు కూడా దొరికాయండి నాకు ఈరోజు. ఆ రోజు దొరుకుతాయో లేదో నాకు తెలీదు, ముందుగానే నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు ఈ పూజ చేస్తూ నేను ఇదే మొక్కుకున్నాను, అమ్మ ఆ రోజు కూడా నాకు ఇలాగే కమలం పూలు, సంపంగ పూలు ఇవన్నీ కూడా ప్రసాదించు, నేను మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటానని వేడుకున్నాను. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా పూజించుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఆ రోజు ఏం చేయాలంటే ఫస్ట్ ఆచమనం తీసుకొని మనం పూజ కేశవనామాలు చెప్పుకొని పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి.
ఆ రోజు మనం విశేషంగా ఇంకోటి ఏం చేయాలి అంటే, మా దగ్గర ఏమీ లేదండి, మేము ఏమీ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నామంటే, ఇది మామిడి పళ్ళ సీజనే కదా. నేను ఇది ఆల్మోస్ట్ ఆల్ 5 ఇయర్స్ నుంచి ఈ రెమెడీ అయితే పాటిస్తున్నానండి. నాకైతే ఇయర్ ఇయర్ ఇంక్రిమెంట్ అయితే కనిపిస్తుంది. నేను పాటిస్తుందే మీకు చెప్తున్నాను. మామిడి పళ్ళు చక్కగా ఇప్పుడు ఇది సీజనే కదా, ఏప్రిల్లో మే ఎండింగ్లో ఖచ్చితంగా దొరుకుతాయి మనకు. మేలో మామిడి పళ్ళు, చిన్న చిన్న మామిడి పళ్ళు రసాలు ఉంటాయి కదా, రసాలు ఉన్నటువంటి మామిడి పళ్ళు తీసుకొచ్చి ఆ రసాలన్నీ పిండి మనం మామిడి పళ్ళ పానకం అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా మనం సమర్పించినట్టయితే మనకు ఎలాంటి లోటు ఉండకుండా సంవత్సరం అంతా అమ్మవారు కాపాడుతుందండి. అంటే ఆ రోజు పానకం మనం నైవేద్యంగా అమ్మవారికి గుజ్జు తీసి సమర్పిస్తాం కదా, ఆ పానకం మనం కుటుంబ సభ్యులం మాత్రమే తీసుకోవాలి. మరి మనం ఆ పానకం అమ్మవారికి సమర్పించాలంటే మనం ఏం చేయాలి? అమ్మవారి రూపంగా మన ఇంట్లోకి మనమైతే ఆ రోజు ఎవరిని కూడా పిలవకూడదు. మనం మనస్ఫూర్తిగా పూజించుకొని అమ్మ నేను నీకు ఇవ్వాలనుకుంటున్నానని మనం దండం పెట్టుకోవాలి. ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎవరైనా ఒక్క ముత్తైదువైనా సరే మన ఇంటికి వస్తుంది కదా అక్షయ తృతీయ రోజు, ఆ ముత్తైదువుకు మనం తాంబూలంగా 2 రసాలతో కూడినటువంటి మామిడి పళ్ళను మనం పసుపు కుంకుమ సమర్పించి 2 పళ్ళు తాంబూలంగా మనం ఇచ్చినట్టయితే మనకు అక్షయ తృతీయ రోజు పూజా ఫలితం పూర్తిగా దక్కుతుందండి. ఇవి ఏవి రెమెడీస్ చేయకపోయినా, టెంపుల్కి వెళ్ళకపోయినా మనం చక్కగా ఉన్న వస్తువులతో ఇంట్లో మార్నింగ్ పూజ చేసేసుకొని ఏం చేయాలి అంటే ఈవినింగ్ వరకు మన ఇంటికి ఎవరైనా ముత్తైదు వచ్చినప్పుడు పసుపు కుంకుమలు సమర్పించి తాంబూల దక్షిణతో పాటు 2 మామిడి పళ్ళను మనము తాంబూలంగా ఇచ్చినట్టయితే ఆ రోజు అమ్మవారే వచ్చి స్వయంగా తీసుకున్నారని మనం అనుకోవచ్చు. సో ఇలా చేయండి. అలాగే ఆ రోజు కుంకుమార్చన కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. మీకు వస్తే అభిషేకాలు చేసేటప్పుడు శ్రీ సూక్తం చదువుకోండి. తర్వాత కుంకుమతో అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, అలాగే లక్ష్మీ అష్టకం చదువుకోండి. ఆ రెండు చదువుకున్న తర్వాత భార్యాభర్తలు అంటే లక్ష్మీనారాయణ ప్రీతి కోసం ఆదిత్య హృదయ స్తోత్రం కానీ, లేకపోతే మనం కనకధార స్తోత్రం కానీ, మార్నింగ్ పూజ చేసేసుకున్న తర్వాత ఈవినింగ్ అయినా సరే మనం సంధ్యావేళల్లో దీపం వెలిగించి కనకధార స్తోత్రాన్ని 3 సార్లు పఠించినట్టయితే అమ్మవారు పుట్టినరోజు కాబట్టి ఎంతో ఎంతో బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను, నేను 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను, చూస్తున్నాను. నాకు జరిగిందే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ పెట్టుకోండి. కానీ ఆ ఫ్రూట్స్లో మనం మామిడి పళ్ళను అమ్మవారికి సమర్పించే కన్నా గుజ్జు తీసి ఆ గుజ్జును మనం మామిడి పళ్ళలో గుజ్జులో ఇలాచీ 2-3 ఇలాచీలు వేసి మామిడి పళ్ళు గుజ్జు చేసి ఆ గుజ్జును అమ్మవారికి నైవేద్యంగా ఆ రోజు ఖచ్చితంగా సమర్పించి చూడండి. మీరే నెక్స్ట్ ఇయర్ వరకు రిజల్ట్ ఏంటో చూస్తారు. అలాగే ముత్తైదులకు కూడా ఒక్క ముత్తైదు కన్నా ఎక్కువ వచ్చినా పర్వాలేదు, ఇవ్వచ్చు. కనీసం ఒక్క ముత్తైదుకైనా మనం అమ్మవారిగా భావించి 2 పళ్ళను మాత్రం అలా తాంబూలంగా ఇవ్వాలి. ఈ రెండు మాత్రం కంపల్సరిగా చేయాలండి. అలాగే అక్షయ తృతీయ రోజు ఎవరైనా ఇప్పటివరకు ఉప్పు దీపం పెట్టుకొని వాళ్ళు ఉంటే ఆ రోజు స్టార్ట్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఉప్పు దీపం కూడా మనం ఆ రోజు నేను ఇంతకుముందు మన ఛానల్లో పోస్ట్ చేశానండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఎవరికైనా తెలియనట్టయితే ఒకసారి చెక్ చేసి నేను ఏ విధంగా చేశానో అలా పెట్టుకోండి. ఉప్పు దీపం పెట్టుకోవచ్చు. అలాగే లక్ష్మీ కుబేర కుంచం అది కూడా అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. లక్ష్మీ కుంచం కానీ అలాగే ఉప్పు దీపం కానీ ఈ అక్షయ తృతీయ పర్వదినం నాడు మనం స్టార్ట్ చేసినట్టయితే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే మనం అక్షయ తృతీయ రోజు ఇంకా ఏం చేయాలి అంటే మనం అక్షయ పాత్రలో నీరు పోసుకొని అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, జవ్వాదు పౌడరు, ఒక 5 రూపీస్ కాయిన్ ఇవన్నీ వేసి నిండుగా పూలతో గంధం ఇంకా కుంకుమ బొట్లతో అక్షయ పాత్రను అలంకరించి కమలం పువ్వు ఉంటే మరీ మంచిది, లేకపోతే ఎర్రటి పూలు ఎల్లో కలర్ ఫ్లవర్స్తో మనం అందంగా డెకరేషన్ చేసుకొని అక్షయ పాత్రను పూజా మందిరంలో కానీ లేకపోతే మన ఇంట్లో ఈశాన్య మూలలో కుబేర ముగ్గు వేసుకొని అక్షయ పాత్రను అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే కూడా లక్ష్మీదేవికి మన ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదండి. అసలు అక్షయ పాత్ర అంటే ఏంటి, అక్షయ పాత్రను ఎలా రెడీ చేసుకోవాలి, మనం ఎలా పెట్టుకోవాలి తెలియని వాళ్ళు ఉంటే మన ఛానల్లో నేను ఇంతకు ముందే పోస్ట్ చేశాను. అక్షయ పాత్ర వీడియో కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి, ఖచ్చితంగా చెక్ చేయండి. ఆల్రెడీ నేను వీడియో చేశాను కాబట్టి ఈరోజు నేను చెప్పట్లేదు. ఈ పూజ చేసుకొని మనం మామిడి పళ్ళ రసాన్ని పెట్టుకొని ఒక ముత్తైదుకు వాయనంగా ఇచ్చి ఆ రోజు మనం ఇంట్లో ఉప్పు దీపాన్ని కానీ అక్షయ పాత్రను కానీ పెట్టుకున్నట్టయితే అక్షయ తృతీయ పూజ కంప్లీట్గా కంప్లీట్ అవుతుంది. సో ఇలా చేసి చూడండి. నెక్స్ట్ ఇయర్ వరకు మీరు బంగారం కావాలనుకుంటారా, ఇల్లు కావాలనుకుంటారా, మీ మనసులో ఎటువంటి కోరికలున్నా కూడా ఆ అమ్మవారు తీర్చేస్తుంది. నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి. అలాగే మీకు ఓపిక ఉన్నట్టయితే అమ్మవారికి ఆవు పాలతో కలిపినటువంటి పరమాన్నాన్ని నైవేద్యంగా నివేదించండి. పాయసంతో పాటు పానకంతో పాటు. అలాగే చింతపండుతో చేసిన పులిహోర, చిత్రాన్నం, నిమ్మకాయతో చేసింది కాదండి, చింతపండుతో చేసిన పులిహోర నివేదించండి. ఇక్కడ నేను ఫ్రూట్స్ పెట్టుకున్నాను, గ్రేప్స్, యాపిల్, అలాగే అలాగే చింతపండుతో చేసిన పులిహోర పెట్టుకున్నాను. మామిడి పళ్ళ పానకం జ్యూస్ తీసి పెట్టాను. సో ఇవైతే చేసి అమ్మవారికి మనస్ఫూర్తిగా పాట పాడుకొని మంగళ నీరాజనం అయితే ఇచ్చానండి. So that's it today friends. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. మీరు ఇదే విధంగా పూజ చేయాలనైతే ఏమీ లేదండి. నాకు నచ్చిన విధంగా నేను ఇలా చేసుకున్నాను. నాకు మంచి జరిగింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. అందరూ బాగుండాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. సో మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. ఎలా చేసినా పర్వాలేదు, భక్తి మాత్రమే ఇక్కడ ముఖ్యం. So that's it today friends. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ అక్షయ తృతీయ పండుగను మనస్ఫూర్తిగా చక్కగా జరుపుకోవాలని.